నమస్తే, welcome to Y S M news. వ్యాపారస్తులు సిండికేట్ అయి రేట్లు తగ్గిస్తున్నారని, వేరుశనగకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ అచ్చంపేట మార్కెట్ యార్డ్ను ధ్వంసం చేసిన రైతులు, కడుపు మండిన రైతులు మార్కెట్ కమిటీ చైర్మన్ అరుణను ఆఫీసులో నుంచి బయటకు ఈడ్చుకొచ్చి దాడి చేశారు. నగరిలో జరిగిన బహిరంగ సభలో కాంగ్రెస్ చీఫ్ షర్మిల మాట్లాడుతూ, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డను కాకుంటే బాపట్లను దాటనిచ్చేవాణ్ణి కాదు అంటూ ఒకడు మాట్లాడుతున్నాడు. వానికి చెప్తున్నా, ఒక్క నిమిషం, నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డను అన్న విషయం మర్చిపోండి, దమ్ముంటే రండి అంటూ సవాల్ చేసిన వైఎస్ షర్మిల, రాజశేఖర రెడ్డి సంక్షేమ పాలనకు జగనన్న పాలనకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అంటూ మండిపడ్డ షర్మిల.